పేరు పుల్లూరి రవీందర్రావు. నేను కొత్తపల్లి గ్రామ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకోబడ్డా. నన్ను ఎన్నుకున్నటువంటి కొత్తపల్లి గ్రామ ప్రజలందరికీ ధన్ నమస్కారాలు, కృతజ్ఞతలు. నా వెనుకుండి నడిపించినట్టు పెద్దలు కానీ ఎవరికైనా కూడా నా నేను ఉండాలనేటువంటి కోరికతోటి నన్ను ఎన్నుకున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. అయితే నన్ను ఎన్నుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను ఇంతకుముందు అంటే హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యాను. నాకు ఈ ఊరితో ఉన్నటువంటి సంబంధాలు కొంత, ప్లస్ నాకు ఉన్నటువంటి ఆలోచన విధానం వాళ్ళకు నచ్చి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామం ఇది చిన్నది, కొత్తగా ఏర్పడ్డటువంటి గ్రామము. అది ఒక ఇంతకుముందు ఒక సర్పంచ్ అయ్యిండు, ఒక టర్మ్ అయిపోయింది. దాని లోపల అయినా కాకుండా ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తి అభివృద్ధి చేస్తాడనేటువంటి నమ్మకంతో నన్ను ఎన్నుకోవడం జరిగింది. అంటే అందరూ కూడా ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అయితే వాళ్ళు ఎన్నుకున్నందుకు గాను నేను ఏమనుకుంటున్నా అంటే, నా ఆలోచన విధానం కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కొందరు ఉంటారు. గ్రామ పెద్దల యొక్క ఆలోచన ప్రకారము ఏది చేస్తే ఈ ఊరుకు బాగుంటుంది. అట్లనే ఈ ఊరు, ఈ విలేజ్ లోపల, ఈ గ్రామం లోపల మిత్రమండలి ఒకటి ఉన్నది. ఈ మిత్రమండలి కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ సపోర్టు కూడా తీసుకొని మంచి మంచి కార్యక్రమాలు చేద్దాం అన్నటువంటి ఉద్దేశం ఇంకొకటి. ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా కొందరు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే లేబర్ పని చేసుకునేటోళ్ళు వాళ్ళు కానీ, కొందరు చదువుకునేటోళ్ళు ఉన్నారు, కొందరు మామూలు ఉండేటోళ్ళు కూడా కొందరు ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా దగ్గరికి తీసుకొని వాళ్ళ ద్వారా కూడా కొన్ని మంచి కార్యక్రమాలు చేయించవాలనేటువంటిది నా కోరిక. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి గ్రామం లోపల ముఖ్యంగా ఏంటంటే మనకు సివిల్ సప్లై నుంచి వచ్చేటువంటి బియ్యం, ఈ బియ్యం అనేటువంటిది ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కన్నూరుకి పోయి తీసుకురావాల్సి వస్తున్నది. ఇక్కడ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా ఉండేది ఉంటే వాళ్ళు పోయి రావడానికి ఇబ్బంది అవుతున్నది. దాదాపు కిలోమీటరు కిలోమీటర్న్నర ఉంటుంది. సో అది ఇక్కడ ఉన్నటువంటి మండల ఆఫీసర్స్ కానీ, సివిల్ సప్లైకి సంబంధించినటువంటి జిల్లా అధికారులతో కానీ మాట్లాడి మా గ్రామం లోపలనే ఈ బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టాలనేటువంటిది ఒక కార్యక్రమం. రెండవది ఏంటంటే ఈ విలేజ్ లోపల ఉన్నటువంటి, ఈ గ్రామం లోపల ఉన్నటువంటి చిన్నపిల్లలు కొందరు ఉన్నారు. ఇక్కడ పాఠశాల ఉన్నది కానీ ఈ పాఠశాల నడపడం లేదు.
అయితే ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే పక్క ఊళ్ళలోకి పోతున్నారు. మన ఊళ్ళో బడి పెట్టుకొని ఇంకో పక్క ఊళ్ళలోకి పోవడం సరి అయింది కాదనేది నా నమ్మకం. అది దాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి మండల ఎంఈఓతో గారు కానీ లేకపోతే జిల్లా ఉన్నటువంటి డిఈఓ గారితో కానీ మాట్లాడి మళ్ళీ ఈ స్కూల్ను రీఓపెన్ చేయాలనేటిది ఇంకొక కార్యక్రమం. ఇంకొక మెయిన్ కార్యక్రమం ఏంటంటే ఈ విలేజ్ లోపల మూడు దేవాలయాలు అంటే గ్రామ దేవతలు ఉన్నారు. ఆ గ్రామ దేవతలు ఏంటంటే సగం వరకు నిర్మాణం జరిగింది. సో ఆ కార్యక్రమం కూడా అంటే ఈ గ్రామం లోపల ఉన్నటువంటి మన ఈ గ్రామ దేవతలను ఆ గుడులను పూర్తి చేయాలన్నట్టు రెండు మూడో కార్యక్రమం. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి శానిటైజేషన్, రోడ్లు కొన్ని దిక్కులు ఉన్నాయి, కొన్ని దిక్కులు లేవు. లేనటువంటి దగ్గర రోడ్లు వేపియడము, డ్రైనేజీ సిస్టమ్ను బాగు చేయడము, డ్రైనేజీ సిస్టమ్ బాగు చేసిన కార్యక్రమం లోపల పరిశుభ్రత అనేది అందరికీ ఉండాలనేటి అవేర్నెస్ తీసుకురావడము, అటువంటి కొన్ని కార్యక్రమాలు చేద్దామనేది ఇంకొకటి. నెక్స్ట్ ఏంటంటే నేను హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన కాబట్టి ఈ హెల్త్కు సంబంధించినటువంటి మా మనకున్నటువంటి పరిచయాలతో కానీ లేకపోతే ఇంకా వేరెవరితో మాట్లాడి ఈ గవర్నమెంట్ మన హాస్పిటల్స్ ఉన్నారు వాళ్ళ నుంచి డాక్టర్లను కానీ లేకపోతే వైద్య సిబ్బందిని కానీ తీసుకొచ్చి ఇక్కడ కొన్ని హెల్త్ క్యాంప్స్ పెట్టి ఇక్కడ ప్రజలకు ఏమైనా అవసరాలు ఉంటే లేకపోతే ఏమన్నా ఇబ్బందులు ఉండేదంటే ఆ ఇబ్బందులకు సంబంధించినటువంటి మెడిసిన్స్ ఇప్పించడం, ఇదొక కార్యక్రమం. ఇట్లా రకరకాల కార్యక్రమాలు ఇక్కడ చేద్దామనేటువంటి ఉద్దేశంతో నేను వచ్చిన. ఇక వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచనతోటి యూత్ యొక్క సహకారంతో దీన్ని మోడల్ గ్రామ పంచాయతీగా చేయాలనేటువంటిది నా కోరిక.
ఇక్కడ మొత్తం ఎన్ని వార్డులు ఉన్నాయి సార్?
ఇక్కడ ఎనిమిది వార్డులు ఉన్నాయి.
ఎంతమంది ఓటర్లు ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ ఐదు వందల ఏడు హోటళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ఆ వార్డులు మొత్తం ఏకగ్రీవమేనా?
అన్నీ ఏకగ్రీవమే.
ఇప్పుడు గ్రామ పంచాయతీ బిల్డింగ్ పక్కా బిల్డింగ్ అది.
పక్కా బిల్డింగ్ కానీ అది పూర్తి కాలేదు, అసంపూర్ణంగా ఉన్నది.
ఉమ్. ఉమ్.
సో అది కూడా పూర్తి చేయాలనేటువంటి.
ఇప్పుడు ఇనాన్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు కేటాయిస్తుంది. దాంతో మనం చేసే పనులు ఏంటి?
ఇప్పుడు దాంతో చేసేటువంటి అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటివి ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ కానీ లేకపోతే ఇక్కడ కొంత రోడ్డు కూడా లేదు, కొన్ని డ్రైనేజ్ ఇప్పుడు మీరు కూడా చూసిండ్రు ఇక్కడ డ్రైనేజ్ కూడా కొంచెం లేదు. ఇటువంటి వాటి కార్యక్రమాలకు ఉపయోగిద్దాం అనేటువంటిది ఉన్నది. దాంతోపాటు శానిటైజేషన్, మనకు ఉన్నటువంటి వర్కర్లు ఏమన్నా తక్కువ ఉండేది ఉంటే వాళ్ళని తీసుకోవడము, హరితహారం అటువంటి కార్యక్రమాలు కూడా చేయడము, ఇవన్నీ. అవి ఇంకొకటి ఏంటంటే మనం ఉన్న విలేజ్ లోపల ఉన్నటువంటి యూత్ కానీ వాళ్ళందరికీ కొన్ని మీటింగ్స్ ఏర్పాటు చేసి వాళ్ళ లోపల ఒక మార్పు తీసుకురావాలని, మీ అటువంటి ఎవరైనా పెద్దలు ఉండేది ఉంటే వాళ్ళ ద్వారా కొంత తీసుకొచ్చి చెప్పించి వాళ్ళ లోపల అవేర్నెస్ తీసుకురావడం అటువంటిది చేయాలంటే ఇప్పుడు ఏంటంటే కొందరు కొంతవరకు చదువుతారు, చదివిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేకనో లేకపోతే ఇంట్లో పరిస్థితి బాగాలేకనో లేకపోతే అన్నెసెసరీ కార్యక్రమాల్లో ఉండో వాళ్ళు చదువు ఆపేసి ఉంటారు.
అటువంటి వాళ్ళను కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చి మీరు స్కూ అంటే కాలేజీకే పోవాల్సినటువంటి అవసరం లేదు. మనకేంటంటే డిస్టెన్స్ లెర్నింగ్ అవి కూడా ఉన్నాయి. సో వాటి ద్వారా కూడా మీరు చేయవచ్చు. చేస్తే కలిగేటువంటి లాభాలు ఏంటిది అనేటువంటిది వాళ్ళకు చెప్పియడము, వాళ్ళ లోపల కొంత మార్పు తీసుకురావాలనేటువంటిది నా ఆలోచన.
ఓకే సార్, మీ పేరు?
నా పేరు పుల్లూరి రవీందర్ రావు.